7వ తారీఖు మన కల్కి మూవీ మన ప్రభాస్ గారిది ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. ఆ సినిమా ట్రైలర్ ఇవాళ మన ఒంగోలులో రిలీజ్ అవటం, ఈ సందర్భంగా మన అభిమానులు అందరూ కలిసి ఇక్కడ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇండియాలో మొట్టమొదటి స్కైఫై మూవీ ఇది. హాలీవుడ్లో మాత్రమే స్కైఫై మూవీలు చేశారు. మన తెలుగు మూవీ, అందులో మన ప్రభాస్ గారు నటించిన స్కైఫై మూవీ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్న సందర్భంగా సినిమా ఇండస్ట్రీ రికార్డులన్నీ కొట్టేసి హాలీవుడ్ రికార్డులు కూడా తిరగరాయాలని కోరుకుంటూ జై ప్రభాస్, జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
మన డార్లింగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన కల్కి మూవీ ట్రైలరు ఈరోజు థియేటర్ ట్రైలర్ రిలీజ్ సందర్భంగా ఒంగోలులో మన పండగ వాతావరణం కొలుకుంది. ఇదే విధంగా బాహుబలి తర్వాత కల్కి ఏ రేంజ్లో వెళ్తుందో జనాలే ఊహిస్తారు. ఇదే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై ప్రభాస్, జై ప్రభాస్.
ఒంగోలులో ప్రభాస్ గోరంట్ల థియేటర్లో కల్కి ట్రైలర్ రిలీజ్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. అందులోనూ ముఖ్యంగా ప్రకాశం జిల్లా ఫ్యాన్స్ తరపున వాసన్న అండ్ ప్రకాశం ఒంగోలు టౌన్ తరపున నాగరాజన్న ఆధ్వర్యంలో ఇది ఇంత ఘనంగా జరగడం చాలా ఆనందంగా ఉంది. ఇది ఇంకా కొనసాగించాలి, ఇది ఇంతే వెళ్ళిద్ది. ఎవరు ఏమనుకున్నా సరే జై రెబల్ స్టార్, జై ప్రభాస్, ఒంగోలు ప్రభాస్ ఫ్యాన్స్.
రాజులకే రాజు రాజులకే రాజు, రాజులకే రాజు.
ప్రభాస్ రాజు, ప్రభాస్ రాజు, ప్రభాస్ రాజు.
ఈ వరల్డ్లో చివరి నగరం కాశీ. పైన నీళ్లుంటాయంట.
భూమిని మొత్తం పీల్చేస్తే అన్నీ అక్కడే ఉంటాయి.
నీలాంటి వాళ్ళు ఎంతమందిని రక్షించవచ్చో తెలుసా?
6,000 సంవత్సరాల క్రితం కనిపించింది. ఇప్పుడు మళ్ళీ ఆ పవర్ వచ్చిందంటే ఇక వెలుగు వచ్చే సమయం.
నువ్వు కనపోయేది మామూలు ప్రాణం కాదమ్మా, సృష్టి. నేను కాపాడుతా.
దీన్ని ఎలాగైనా ఆపుతాను.
మిడిల్ లైన్లో అడ్డం నుంచో బాక, అడ్డం నుంచో బాక, అడ్డం నుంచో. ఆడు మిడిల్ లైన్లో నుంచో.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds Golden Bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెల చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.